Mega hero Sai Dharam tweet వాల్లో చిక్కుకున్నారు. వైసీపీ నేతలు ఇప్పుడు ఆయన్ను ఎక్స్ వేదికగా ఓ ఆట ఆడేస్తున్నారు. దానికి హీరో కూడా స్పందించడం, వైసీపీ నేతలు రీట్వీట్ చేయడం ప్రస్తుతం గాలి దుమారం రేగింది. చివరకు ఈ ట్వీట్ వార్ ఎటు దారితీస్తుందో అని ఆసక్తికరంగా మారింది. వైసీపీకి చెందిన అభిమాని United Kingdom convener doctor Pradeep Reddy Chinta ఈ మేరకు సాయిధరంపై ప్రశ్నల వర్షం కురిపించాడు. దాంతో ఈ ట్వీట్ వార్ మొదలైంది. ఇద్దరి మధ్య ట్వీట్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇంతకీ ప్రదీప్ రెడ్డి అడిగిన ప్రశ్న ఏంటి, సాయిధరం ఇచ్చిన రిప్లై ఏంటి, ఓసారి చూద్దాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రదీప్ రెడ్డి నిత్యం రాష్ట్ర రాజకీయాలను ఫాలో అవుతూ ఉంటారు. రాష్ట్రంలో రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలపై ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో స్పందిస్తూనే ఉంటారు. ప్రజల సమస్యలు, సామాజిక పరిస్థితులపై నిత్యం పోస్టులు పెడుతూ ఉంటారు. తాజాగా తణుకులోని అన్నా క్యాంటీన్లో మురికి నీటిలో ప్లేట్లు కడగడాన్ని ఆయన తప్పుబట్టారు. మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ సాయిధరమ్ తేజ్, తణుకు అన్నా క్యాంటీన్లో ప్లేట్లు కడగొచ్చుగా సేఫ్ హ్యాండ్స్తో అంటూ ట్వీట్ చేశారు. దీనికి సాయిధరం రిప్లై ఇస్తూ ఎగ్స్ పప్స్ బిల్ ఎక్కువైంది, మీరు బాగా తినుంటారు సార్ అని రిప్లై ఇచ్చారు. దీనికి ప్రదీప్ రెడ్డి స్పందిస్తూ తనకు తాను ఎగ్ పఫ్లు కొనుక్కుంటానని, మరొకరి సాయం అవసరం లేదని స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. అదే సమయంలో ఉప్పెన సినిమాలో కృతిశెట్టి మైనర్ అయినప్పటికీ అడల్ట్ సీన్లలో యాక్ట్ చేశారంటూ మరో మెగా హీరోపై విమర్శనాస్త్రాలు సంధించారు. వీరి మధ్య ట్వీట్ వార్ ఇలా నడుస్తుంటే ఇంతలో వైసీపీ అభిమానులు మరికొంతమంది ఎంట్రీ ఇచ్చారు. సాయిధరమ్‌ను ఓ స్థాయిలో ఆటాడేసుకున్నారు. అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ఏవేవో పఫ్ల ముచ్చట్లు ఎందుకు మాట్లాడుతున్నారని నిలదీశారు. అంతేకాదు, ఎగ్ పఫ్ ఖర్చుల విషయంలో నీ దగ్గర ఏమైనా ఆధారాలుంటే చూపించు అంటూ ప్రశ్నించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక అత్యాచారాలపై మెగా హీరోలు ఎందుకు స్పందించడం లేదని ఘాటుగానే ప్రశ్నించారు. మొత్తంగా వైసీపీ అభిమానుల ప్రశ్నలకు రిప్లై ఇవ్వలేక సాయిధరం చెమటోడ్చారు.